రైట్, ఇక మొదటగా మదనపల్లి సబ్ కలెక్టరేట్ అగ్ని ప్రమాదంపై అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు పోలీసులు. ఈ ఘటనలో స్పష్టంగా కుట్రకోణం కనిపిస్తోందన్నారు డీజీపీ తిరుమలరావు. ఘటనపై సీఎం చంద్రబాబు విచారణకు ఆదేశించడంతో క్లూస్ టీమ్, డాగ్ స్క్వాడ్ సాయంతో ఆధారాలను సేకరిస్తున్నారు పోలీసులు. ప్రమాదానికి షార్ట్ సర్క్యూట్ కారణం కాదంటూ ప్రాథమికంగా నిర్ధారించారు. కుట్రకోణంపై డీజీపీ, సిఐడి చీఫ్ ఆరా తీశారు. నిన్న అర్ధరాత్రి మదనపల్లి సబ్ కలెక్టర్ కార్యాలయంలో అగ్ని ప్రమాదం జరగడంతో విలువైన రెవెన్యూ రికార్డులు, కంప్యూటర్లు, సామాగ్రి అగ్నికి ఆహుతయ్యాయి. ఇదే కార్యాలయంలో పనిచేసే గౌతమ్ అనే ఉద్యోగి కార్యాలయంలో రాత్రి పదకొండు గంటల వరకు ఉన్నట్లుగా సమాచారం. దీంతో ఈ ఘటనపై అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. ఈ క్రమంలోనే అతన్ని అదుపులోకి తీసుకుని ప్రశ్నిస్తున్నారు పోలీసులు. ఈ వ్యవహారంపై ఇప్పటికే సీఎం చంద్రబాబు విచారణకు ఆదేశించడంతో డీజీపీ ద్వారకా తిరుమలరావు మదనపల్లికి చేరుకుని సబ్ కలెక్టర్ కార్యాలయాన్ని పరిశీలించారు. డీజీపీతో పాటు సిఐడి చీఫ్ రవిశంకర్ అయ్యన్నార్ కూడా ఘటనా స్థలాన్ని పరిశీలించారు. ప్రమాదంలో కేవలం కీలక రికార్డుల్లో ఉన్న విభాగాలు మాత్రమే దగ్ధం కావడం, మిగిలిన విభాగాలు కాలకపోవడంపై అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. సబ్ కలెక్టర్ కార్యాలయంలో అగ్ని ప్రమాదం ఘటనని ప్రభుత్వం సీరియస్ గా తీసుకుందన్నారు రెవెన్యూ శాఖ మంత్రి అనగాని సత్యప్రసాద్. ఈ కేసులో నిందితులు ఎంతటి వారైనా వదిలిపెట్టేది లేదని తేల్చి చెప్పారు.
ఏదైతే పాత పత్రాలను చూపించి తొమ్మిది వందల ఎనభై రెండు ఎకరాలు దోచుకునే పరిస్థితి. వీటి మీద మా ఎమ్మెల్యే రేస్ చేసినప్పుడు ఇవన్నీ కూడా డాక్యుమెంట్లన్నీ కూడా దగ్ధమయ్యే విధంగా మేము మాట్లాడుతూ ఉన్నాం. తప్పకుండా తొంభై శాతం రిట్రీవ్ అవుతుందని చెప్పి చెప్పారు. కాకపోతే ఎవరైతే బాధ్యులు, ఎందుకంటే ముఖ్యమంత్రి గారు తెలియంగానే చాలా సీరియస్గా తీసుకున్నారు. ఏపీ ఫైబర్ నెట్లో ఫైల్స్ మాయం అవ్వచ్చు, లేకపోతే సిఐడి ఆఫీస్లో మా మాయం అవ్వచ్చు, లేకపోతే రకరకాలుగా ఇప్పుడు ఎక్సైజ్ శాఖలో అవ్వచ్చు, అన్ని అన్ని దగ్గర కూడా ఈ ఫైళ్ళు మాయం అనేది కామన్గా చేస్తూ ఉన్నారు వాళ్ళు. తొంభై తొమ్మిది శాతం తప్పకుండా రిట్రీవ్ అవుతుంది. అక్కడ ఉన్నటువంటి ఉదిక అధికారులు ఎందుకున్నారో ఆ సమయంలో దానిపైన కూడా తప్పకుండా కనుక్కుని వాళ్ళపై చర్య తీసుకోబోతూ ఉంటుంది. వాళ్ళు ఫోన్ టవర్ ద్వారా కూడా ఎవరెవరు దీనిలో టచ్లో ఉన్నారో, ఎవరెవరు దీంట్లో ఇన్వాల్వ్ అయి ఉన్నారో అవి కూడా తప్పకుండా బయటకు తీసి ఎవరైతే దీనికి బాధ్యులు ఉన్నారో అందరూ కూడా తీవ్రంగా శిక్ష పడే విధంగా, ఎందుకంటే గవర్నమెంట్ ఆస్తితో ఆస్తి ఆస్తి దగ్ధం చేయటం, అలాగే ఏదైతే కీలకమైన డాక్యుమెంటేషన్స్ ఉన్నాయో అవన్నీ కూడా మాయం చేసే విధంగా వీళ్ళు చేయటం అనేది చాలా రాంగ్ ఇది.
ఫైళ్లు దగ్ధమైన వ్యవహారంపై మదనపల్లి సబ్ కలెక్టరేట్ ముందుకు ధర్నాకు దిగారు సిపిఐ నేతలు. సబ్ కలెక్టర్ కార్యాలయంలో కంప్యూటర్లు, కీలక ఫైళ్ల దహనానికి కారణమైన ఉద్యోగుల్ని వెంటనే అరెస్ట్ చేయాలని డిమాండ్ చేశారు.
ఇది తప్పు అని చెప్పి మేము ఆ రోజు చెప్తా ఉండేదానికి ఇది ఒక కరెక్ట్ అనేటువంటి ఉదాహరణగా ఈరోజు రుజువు అయింది. కాబట్టి ఈ రికార్డులు దగ్ధం చేసినటువంటి వాళ్ళందరిపైన చర్యలు తీసుకొని అదేవిధంగా ఈ యొక్క పేదల భూముల్ని తిరిగి పేదలకు అందజెప్పాలని భారత కమ్యూనిస్ట్ పార్టీగా డిమాండ్ చేస్తా ఉన్నాం.
రికార్డుల దహనం కేసుని అధికారులు దర్యాప్తు దర్యాప్తు అధికారులు లోతుగా దర్యాప్తు చేయాలి. వీటిలో ఏ అధికారుల పాత్ర అయితే ఉందో, ఏ రాజకీయ నాయకుల పాత్ర అయితే ఉందో వారి మీద కఠిన చర్యలు తీసుకోవాలి.
Madanepalle sub collectorate అగ్ని ప్రమాదంపై అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు పోలీసులు. ఈ ఘటనలో స్పష్టంగా కుట్రకోణం కనిపిస్తోందన్నారు డీజీపీ తిరుమలరావు. ఘటనపై సీఎం చంద్రబాబు విచారణకు ఆదేశించడంతో క్లూస్ టీమ్, డాగ్ స్క్వాడ్ సాయంతో ఆధారాలను సేకరిస్తున్నారు పోలీసులు. ప్రమాదానికి షార్ట్ సర్క్యూట్ కారణం కాదంటూ ప్రాథమికంగా నిర్ధారించారు. కుట్రకోణంపై డీజీపీ, సిఐడి చీఫ్ ఆరా తీస్తున్నారు.
చూస్తూ ఉంటే ఆ సెక్షన్లో ఎందుకు జరిగింది? నేను చాలా క్లియర్గా చెప్తున్నా. ఫైల్ ఎక్కడైనా కాలిపోతే కాలిపోతున్న ఫైల్ బయటికి విసిరేసినప్పుడు కిటికీలో వచ్చి దగ్గరలో పడుతుంది. యాభై అడుగుల దూరంలో వేరే హీప్ ఆఫ్ ఫైల్స్ ఉన్నాయి, అవి కాలుతూ ఉన్నాయి. అది నేను వచ్చేటప్పటికి నిప్పు పెద్ద లేదు, కానీ మా ఎఫ్ఎస్ఎల్ టీం వచ్చేటప్పటికి, ఫోరెన్సిక్ సైన్స్ లెబొరేటరీ వాళ్ళ టీం వచ్చేటప్పటికి ఇంకా కాలుతూనే ఉంది.
సార్, మీరు విద్యుత్
సో ఎందుకు ఇలా జరుగుతుంది? అంత దూరం తీసుకెళ్ళి పడేయాల్సిన అవసరం లేదు. పడేస్తే దారంతా పడేయాలి కదా, కొన్ని ఎక్కడ కొన్ని ఎక్కడ పడాలి కదా. అలా కాకుండా దూరంగా తీసుకెళ్ళి పెట్టారు. ఇంకా కొన్ని కొన్ని ఉన్నాయి బీర్ బాటిల్ అవన్నీ, అది పెద్ద విషయం కాదు, అవన్నీ చూస్తాం. అవన్నీ ఎవరు చేస్తుంటారంటే మొత్తం తీస్తాం బయట. ఇంకోటి ఏంటంటే ఇలాంటి ఏం చేసినా పర్లేదేమోలే అనేటువంటి భావం ఎవరికైనా అధికారులకు ఉన్నట్లయితే ఉండొచ్చు, మొత్తం తీస్తే బయటకు వస్తుంది కదా. అంటే మనం టక్కన ఇవాళ మనం కుట్ర అని చెప్పలేము, లేదా యాక్సిడెంట్ అని చెప్పి యాక్సిడెంట్ కాదు అనిపిస్తుంది. ఎక్కువ ఆధారాలు కనిపిస్తున్నాయి.
సార్ ఇప్పుడు.
ఇప్పటికున్న ఆధారాలు యాక్సిడెంట్గా అనిపించట్లేదు.
పెట్రోల్ పోసి తగలబెట్టారు అనుకుంటారు సార్. సార్ పెట్రోల్ పోసి తగలబెట్టారు.
అది బయటికి వస్తాయి, అన్ని బయటకు వస్తాయి.